Telangana కాంగ్రెస్కి, రేవంత్ సర్కార్కి ఇదో పెద్ద షాక్. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన పది మంది ఎమ్మెల్యేలు తిరిగి వెనక్కి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారా? పార్టీ ఫిరాయించి తప్పు చేశామనే భావనలో ఉన్నారా? తిరిగి వెనక్కి వెళ్ళిపోవడం కోసం బీఆర్ఎస్ సీనియర్ నేతతో ఆ పార్టీ అధినేత కేసీఆర్కి సమాచారం పంపించారు. కేసీఆర్ ఆ పది మందిని తిరిగి వెనక్కి తీసుకుంటారా, పార్టీలో చేర్చుకుంటారా, లేదా ఎప్పటిలాగే వాళ్ళని చూస్తారా అన్న విషయం ఇప్పుడు తేలాల్సింది. ఆరంభ శూరత్వంతో పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తెచ్చుకున్న కాంగ్రెస్ చివరికి వాళ్ళని నిలబెట్టుకోలేక సతమతమవుతోంది. ఒక పార్టీ అధికారంలోకి రాగానే ప్రతిపక్షం నుంచి ఒక పది మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీకి జంప్ అయిపోవడం ఇప్పుడు చాలా కామన్. నైతిక విలువలు, తొక్కాతోలు ఇలాంటి మాటలు లీడర్లు పట్టించుకోవడం లేదు, జనము పట్టించుకోవడం లేదు. రెండు వేల నాలుగు నుండి తెలుగు రాష్ట్రాల్లో అధికార పార్టీలోకి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు జంప్ అయిపోవడం అలవాటుగా అయిపోయింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ అవసరం లేకున్నా కాంగ్రెస్ ఎమ్మెల్యేలను పార్టీలో కలిపేసుకుంది. ఇప్పుడు కూడా అధికార కాంగ్రెస్లోకి పది మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జంప్ అయిపోయారు. కానీ పద్నాలుగు నెలలుగా కాంగ్రెస్ పాలనను చూసిన వీళ్ళంతా భవిష్యత్ ఏమిటో అర్థం కాక తిరిగి సొంత పార్టీకి వెళ్ళిపోయేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను లాక్కోగలిగిందంటే ఒక పద్ధతి ప్రకారం రెండింటా మూడొంతుల మందిని వ్యూహాత్మకంగా టీఆర్ఎస్లో విలీనం చేసుకుంది. కనీసం ఇప్పుడు కాంగ్రెస్ ఆ పని చేయలేకపోతుంది. రాజ్యాంగబద్ధంగా బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో విలీనం అవ్వాలంటే ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు కనీసం ఇరవై ఆరు మంది ప్రత్యేక వర్గంగా బయటకొచ్చి ఆ తర్వాత కాంగ్రెస్లో విలీనం అవ్వచ్చు. కానీ ఇప్పటి వరకు బీఆర్ఎస్ నుండి పది మంది ఎమ్మెల్యేలు మాత్రమే కాంగ్రెస్ లాగగలిగింది. బీఆర్ఎస్ నుండి దానం నాగేందర్, అరికపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, సంజయ్ కుమార్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇలా పది మంది కాంగ్రెస్లోకి గంతేశారు. వారిలో కొందరు తెలివిగా కాంగ్రెస్ కండువాలు వేసుకోకుండా మేనేజ్ చేస్తున్నారు. దానం నాగేందర్ మాత్రం ఏకంగా సికింద్రాబాద్ కాంగ్రెస్ ఎంపీగా పోటీ కూడా చేసి ఓడిపోయారు. అయితే ఇప్పుడు పార్టీ ఫిరాయింపుల కేసుని బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లగలిగింది. సుప్రీంకోర్టులో ఏ క్షణాన్నైనా ఫిరాయింపు చేసిన ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా తీర్పు రావచ్చు అనే వాదన బాగా వినిపిస్తోంది. పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలకు సుప్రీంకోర్టు నుండి నోటీసులు కూడా వచ్చాయి. ఏ క్షణాన్నైనా వీళ్లపై వేటు పడవచ్చని ఊహాగానాలు ఎక్కువయ్యాయి. అసెంబ్లీ స్పీకర్, కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం ఎంతవరకు వీళ్ళని కాపాడుతుంది అనేది సందేహమే. పోనీ కాంగ్రెస్కి వెళ్ళి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తాము కోరుకున్న పనులేమైనా చేసుకున్నారా అంటే అది లేదు. వాళ్లకు కాంగ్రెస్ హైకమాండ్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏవి ఇప్పటివరకు నెరవేరలేదు. పార్టీ మారితే ఆర్థికంగా ఆదుకుంటారు, కాంట్రాక్టులు చేసుకోవచ్చు, రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు, ల్యాండ్ సెటిల్మెంట్లు జరుపుకోవచ్చు, పెండింగ్ బిల్స్ క్లియర్ చేసుకోవచ్చని ఇలా రకరకాల ఐడియాలతో చేరిన వాళ్ళందరికీ నిరాశ ఎదురైంది. వాళ్ళని ఏ రకంగానూ కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ సర్కార్ కానీ ఆదుకోలేకపోయాయి. మరోవైపు ఏడాదిలోనే రేవంత్ సర్కార్ పని అయిపోయిందనే భావన తెలంగాణలో బాగా వచ్చేసింది. కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి రాదనే విషయం తేటతెల్లమైపోయింది. కాంగ్రెస్ నాయకులే నాలుగేళ్లలో చకచకా సర్దుకోవాలని తొందరలో ఉన్నారు. దీంతో తమ పొలిటికల్ ఫ్యూచర్ ఖరాబ్ అయిపోతుందని భయంలో పడ్డారు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు. పది మందిలో ముగ్గురు మాత్రం బింకంగా ఉన్నప్పటికీ ఏడుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాత్రం నయానో భయానో కేసీఆర్ కాళ్ళు పట్టుకుని తిరిగి పార్టీలోకి వెళ్ళిపోవాలని ఆతురతలో ఉన్నారు. మరికొందరైతే ముందు జాగ్రత్తగా కేసీఆర్కి వ్యతిరేకంగా ఎటువంటి కమెంట్స్ చేయకుండా జాగ్రత్త పడ్డారు. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఇప్పటికీ తన కార్యాలయంలో కేసీఆర్ ఫోటో తీయలేదు. గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పోస్టర్స్లో తన ఫోటో వేసుకుంటే ఒప్పుకోనని ఏకంగా పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. తను ఎప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేనని చెప్పుకుంటున్నారు ఆయన. అరికపూడి గాంధీ ఎప్పటికీ కాంగ్రెస్ కండువా వేసుకోకుండా జాగ్రత్త పడ్డారు. ఈ పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు పోయిన తరువాత టీఆర్ఎస్లో మరింత పాతుకుపోయిన పాడి కౌశిక్ రెడ్డి లాంటి వాళ్ళు మాత్రం పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను వెనక్కి తీసుకోకూడదని గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఆయనతో పాటు మరికొందరు కూడా ఇదే భావనలో ఉన్నారు. కానీ కాంగ్రెస్ను మానసికంగా దెబ్బతీయాలంటే ఈ పది మందిని వెనక్కి తీసుకురావాలని, రెండు వేల ఇరవై ఎనిమిదిలో వాళ్ళకి తిరిగి సీట్లు ఇవ్వాలా లేదా అన్నది తరువాత ఆలోచించవచ్చని ఒకరిద్దరు సీనియర్లు చెప్తున్నారు. ఈ పరిస్థితులు మొత్తం కేసీఆర్ ఆసక్తిగా గమనిస్తున్నారు. ఎమ్మెల్యేలు తిరిగి వస్తారన్న సమాచారాన్ని కేసీఆర్కి అందించిన సీనియర్ నేతకు కేసీఆర్ నుంచి ఇప్పటివరకు సంతృప్తికరమైన సమాధానం ఏదీ రాలేదు. మైండ్ గేమ్తో అవతల వాళ్ళని ఆడుకునే కేసీఆర్ మరోసారి అదే వ్యూహాన్ని పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై ప్రయోగిస్తున్నారు. నమ్ముకున్న రేవంత్ రెడ్డి నట్టేట ముంచాడు. వెనక్కి వెళ్ళిపోతామంటే కేసీఆర్ ఏ విషయమూ తేల్చడు. దీంతో ఆ పది మంది ఎమ్మెల్యేల భవిష్యత్ నడి సముద్రంలో నావలా తయారైంది. కనీసం ఇప్పటికీ కూడా ఆ పది మంది ఎమ్మెల్యేలను ఎలా నిలబెట్టుకోవాలి, వాళ్ళు తిరిగి బీఆర్ఎస్కు వెళ్లకుండా ముందస్తుగా ఎలాంటి ప్లాన్ అమలు చేయాలి అన్న విషయంపై కాంగ్రెస్లో ఒక్కరు కూడా చర్చించడం లేదు. ఎటువంటి ప్రణాళికను సిద్ధం చేయలేదు. కనీసం ఆ ఎమ్మెల్యేలను పిలిచి మాట్లాడను లేదు. దీంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో ఉండడం అనవసరం అనే నిర్ణయానికి వచ్చేశారు. ఇక రేపో మాపో ఆ బాంబు కూడా బద్దలవబోతోంది. అది ప్రస్తుతం కేసీఆర్ చేతిలో ఉంది.